ప్రొద్దుటూరులో మునిసిపల్ కాలువపై అక్రమ నిర్మాణం చోద్యం చూస్తున్న అధికారులు. కడప జిల్లా ప్రొద్దుటూరు కడప జిల్లా prodduturumunicipality పరిధిలోని మునిసిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులకు సవాలుగా శ్రీరాములపేటలోని ఓ భవనం మారింది. సాక్షాత్తు ప్రెస్ క్లబ్ ఎదురుగా ఓ భవన యజమాని మునిసిపల్ కాలువపై అక్రమ నిర్మాణం చేశాడు. అది కూడా నిన్నటి రాత్రి ఆ భవనానికి స్లాబ్ వేశారు. మునిసిపల్ కాలువపై నిర్మాణం చేపట్టడం ఏమిటి అని ప్రశ్నించిన మీడియా వారిపై ఆయన దురుసుగా ప్రవర్తించారు. మీడియా వారు టౌన్ ప్లానింగ్ అధికారికి రాత్రి తెలియజేయగా, రాత్రి భవన నిర్మాణం జరిగాక ఉదయాన్నే అధికారులు వచ్చి మునిసిపల్ కాలువలోకి దాదాపు నాలుగు అడుగులు ఆక్రమించినట్లు, అది తొలగించాలని భవన యజమానికి తెలియజేసినట్లు సమాచారం. అయినప్పటికీ ఆ భవన యజమాని ఇంతవరకు ఆ అక్రమ నిర్మాణాన్ని తొలగించలేదు. అధికారులు తొలగిస్తారా లేదా, లేక మామూళ్ల మత్తులో జోగుతారా అన్నది వేచి చూడాలి మరి. కేవలం అధికారులు ఇలా అక్రమ నిర్మాణాలపై నోటీసులు ఇచ్చి మిన్నుకుండిపోవడంతోనే ప్రొద్దుటూరులో అక్రమ నిర్మాణాలు చాలా ఎక్కువయ్యాయి అని, మునిసిపల్ స్థలాలు ఆక్రమణకు గురయ్యాయి అని ప్రజలు వాపోతున్నారు. మునిసిపల్ అధికారులను భవన నిర్మాణ యజమాని బెదిరిస్తున్నట్లు సమాచారం. శ్రీరాములపేటలో ఉన్న ప్రజలు ఫిర్యాదు చేసినప్పటికీ అధికారుల నిర్లక్ష్యంతో రాత్రికి రాత్రే భవన నిర్మాణం జరిగింది. వేచి చూడాలి మరి అధికారులు ఏం చేస్తారో.
ఈ బండకాడికే కదా, పెద్ద బండ చిన్న బండ
ఆ, చిన్న
అదే అబ్బా
కాడికి,
బండ
చూడడా చిన్నరాయి
ఆ బండకాడికి వీడికి ఇచ్చారు లేదా? స్లాబ్ ఈడ పడింది, వీడికి
ఇంటి కాడ
ఏం మన కనపరాదు మనం మనం కరెక్ట్ కాదు, ఆయనే కరెక్ట్.
ఈడ పడింది స్లాబ్. మేము మన నుంచి మొత్తం చెప్తున్నాము.
అబ్బా నేనా ఇప్పుడు నీకు ఆడ నువ్వు ఆడ చిన్న రాయి కొలత పెట్టింది, మేము ఆడికే వేసింది ఎద్దాడా అంటున్నా.
మమ్మల్ని ఎర్రోళ్ళని చేయడానికి చూడకున్నా నువ్వు. మేము మొన్న చూసినాము, నువ్వు మళ్ళా మమ్మల్ని అంటే
నిజమే, మేము చెప్పినాము కదా, చెప్పడం చెప్పకుండా ఏదో కాదు కదా వేరే ఉన్నా ఈ వరకు వేసుకున్నా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఉంటే కింద ఆ రోజు ఓపెన్ ప్లేస్ మీకే ఉంటాయని చెప్పి
మళ్ళీ ఆడికే రాయి వేసినాడంటావు.
ఇప్పుడు నువ్వు అది మేము ఇంకా తగలలే, దానికి ఇంకా పోలే, దాని జోలికి వద్దనాక వద్దనాక ఇడిచిపెట్టి వేసిన దాన్ని ఇంకా.
చెప్పినాము. ఏదైనా ఒక ధ్యానం ఒక బెత్తడం లోగో చేసుకుంటే అయిపోతుంది. ఎందుకు ఊరికి రాజంతరల్లా వాళ్ళు ఫోన్ చేయడం, ఎవడో కంప్లైంట్ పెట్టడం, నేను రావడము, యాభై రూపాయలు
ఎవరున్నా మీరు?
రావాలన్నా, వీటికి రావాలన్నా నీకు చెప్పింది ఆ సెంటర్, ఆ బండ సెంటర్.
కానీ
మేడం మీరు ఒక నిమిషం, అది బండ ఇటుంది
చిన్నగా మీరు పడేరు.
పడరు పడరు.
ఆ,
ఇప్పుడు చూడు ఈడి వరకు చెప్పినారు మేడం.
ఆడి ఆడి వరకు కాదు చెప్పింది.
అదే మేడం ఇటుక పెట్టి మేడం.
ఏమంత తందుకు తగ్గు అవసరం లేదు వాళ్ళకి ఎట్లా ఏం అవసరం లేదు వాళ్ళకు.
ఏమా కొద్దిగా ఒక అడుగు ఎన్నిక్కుంటే ఏమైతుంది నా?
ఆ?
ఒకరో ఇద్దరు నువ్వు వంద అడుగులు వేడడుగులు చేస్తాయినా కాదు,
ఏదో గవర్నమెంట్ ఆక్యుపై చేసుకున్నట్లు ఏ ఎంత అధ్వానంగా
మేము
నువ్వు
చేస్తున్నారంటే ఏమిది?
అధ్వానం
అరే అక్కడికే
ఉండే కాడి కట్టుకున్నాయన ఎందుకు
నీకు
కాదంటున్నా
వచ్చింది?
బేగతలికే చెప్పినారు కదా.
నీకు చెప్పినా
మనుషులు
అన్న, నేను ఆడి
మెజర్మెంట్
మనం ఎర్రోళ్ళని
వరకే వేసింది,
ఇచ్చినాము.
చేసేట
నేను నేను నువ్వు చెప్పిన
కాదు,
మేము ముగ్గురం వచ్చినాము, ఆ మనిషి ఇంకొక అతను వచ్చినాడు.
వరకే వేసినా కానీ ఎక్కువ నేనేమి ఎవరి సాగి బేలే నేను.
మా
నువ్వు ఎవరు సాగేలేయా?
సాగడం కాదు, నువ్వు చెప్పిన కాడికి వేయకుండా
ఇప్పుడు మీరు ఆడ
అవయా, నీ స్థలంలోనే
వెనక్కి
చూడండి, ఆ పక్క మూటలోంచి చూసుకో, మేమేం ఎక్కువ తాగింటే నువ్వు ఒకవేళ నువ్వు బేదన్నావు
ఒక జానం ఇచ్చుకోయా, ఇబ్బంది లేకుండా కదా.
మా సార్కు ఫోన్ చేసి చెప్పులేమా,
అంటే బేయడంలే.
కాదు, అదే నీ స్థలంలోనే ఒక ధ్యానం ఇచ్చి పెట్టుకో, నీకే ఉంటా కదా.
వీడియో సార్ ఫోన్ చేసి చెప్పు, మేము ఏమంటే అది చేద్దాం.
ఏం మళ్ళీ ఎవడన్నా ఆక్వై.
లేరు, ఎవరు లేరు.
ఏం నా వాళ్ళందరూ ఏం లే, మన వాళ్ళు.
అదే అదే.
హలో.